అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ మాఘ మాసానికి సంబంధించినటువంటి శుభాకాంక్షలు. మనకున్నటువంటి పన్నెండు మాసాలకి ప్రతి మాసానికి ఒక్కొక్క ప్రాధాన్యత, ఒక ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉండడం విశేషం. అందులో ఉత్తరాయణంలో వచ్చేటువంటి మొట్టమొదటి విశేషమైనటువంటి మాసం ఏదైనా ఉందంటే అది మాఘమాసం. ఉత్తరాయణం సాధారణంగా పుష్యమాసం, మాఘమాసాలు దగ్గరలో ప్రారంభమైనప్పటికీ మాఘమాసం పూర్తిగా ఉత్తరాయణంలో ఉండేటువంటి మొట్టమొదటి మాసంగా మనం పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. అటువంటి మాఘమాసం చాలా విశేషమైనది, ప్రత్యేకమైనది. దీనికి గల కారణం అఘము అంటే పాపము అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేటువంటిది, అంటే పాపాలను తొలగించేటువంటిది, పాపాలను పోగొట్టేటువంటిది. కాబట్టి దీన్ని మాఘమాసం అన్నారు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి తిథి రోజు మఘా నక్షత్రంకి దగ్గరగా పౌర్ణమి ఉండడం చేత ఈ మాసమునకు మాఘమాసమైంది. మన పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో రఘువంశానికి మూలపురుషుడైనటువంటి దిలీప మహారాజు హిమాలయ పర్వత ప్రాంతాల్లో అడవిలో సంచరిస్తుండగా ఒక పేరు తెలియని ఒక మహర్షి కనిపించడం. అప్పుడు ఆ మహర్షి మాఘమాసము యొక్క గడియలు ప్రవేశిస్తున్నాయి, ప్రవేశించే నీవింకా మాఘమాస పుణ్య స్నానము ఆచరించలేనట్టుగా ఉన్నది, నీవు వెమ్మ వెంటనే వెళ్ళి మాఘమాస స్నానం ఆచరించమని చెప్పడం. మాఘమాస స్నాన మహిమ ఏంటి, ఎందుకు ఆచరించాలని ఆ యొక్క దిలీప మహారాజు ఆ యొక్క మహర్షిని అడగగా, నీవు నీ రాజగురువు అయినటువంటి వశిష్ఠుల వారిని ఈ యొక్క విషయాన్ని అడిగి సవివరంగా అన్ని ఇంకా అనేక విషయాలు తెలుసుకోమని చెప్పి వెళ్ళిపోవడం. అప్పుడు ఆ మహారాజు మాఘమాస శుక్లపక్ష పాడ్యమి రోజు అక్కడ నదీ స్నానం ఆచరించి తన యొక్క రాజ్యానికి వెళ్ళి వశిష్ఠుడిని మాఘమాసం యొక్క వైభవాన్ని, ప్రాధాన్యతని, మాఘ స్నాన విశేషాన్ని అడగడం చేత వశిష్ఠుడు స్వయముగా దిలీపుడికి చెప్పి మాఘమాసం యొక్క పుణ్య స్నానాలు, మాఘమాస వ్రతము, మాఘమాస ఫలితములకు సంబంధించినటువంటి మాఘ పురాణాన్ని చెప్పడం చేత ఈ యొక్క పురాణం మనకి ఈరోజు లభ్యమై అవడం విశేషం. ఏ వ్యక్తి అయితే మాఘమాసంలో తెలిసి కానీ తెలియక కానీ మాఘ పురాణం పదం విన్నా, మాఘమాస వైభవం విన్నా, మాఘమాసంలో పుణ్య నదీ స్నానం ఆచరించిన వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన ముఖ్య విషయాలు. మాఘమాసంలో ముఖ్యంగా ప్రతి మానవుడు పాపాలని తొలగించుకోవాలి. పాపములను తొలగించుకోవడం అంటే సాత్విక గుణాన్ని పెంపొందించుకుంటూ దైవత్వం వైపు అడుగులు వేస్తూ దైవత్వంలో భక్తిని, భక్తి ద్వారా జ్ఞానమును, జ్ఞానము ద్వారా మోక్షాన్ని పొందేటువంటి మార్గాన్ని పెంచుకోవాలి. ఈ యొక్క మోక్ష మార్గం ఏ విధంగా కలుగుతుంది అంటే, మనకి సంవత్సరంలో వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైన మాసములలో మనం ఆచరించేటువంటి ఆచార వ్యవహారాల వల్ల ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు మనకి కలగడం చేత వారు మోక్షానికి అర్హత పొందుతారు. అటువంటి వాటిల్లో మాఘమాసం ప్రత్యేకమైనది. ఈ మాఘమాసంలో ముఖ్యంగా మాఘమాసంలో ఆచరించవలసిన ప్రముఖ ముఖ్య విషయాలలో స్నానం. మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా తెలిసి కానీ తెలియక కానీ పుణ్యనదులలో లేదా తటాకాలలో, ముఖ్యంగా బావులలో గనక లేదా ఇంటి వద్ద కానీ మాఘమాసంలో పుణ్య స్నానాలు ఆచరిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి, పాపము తొలగిపోతుందని శాస్త్రాలు తెలియజేశాయి. అంటే మనం తెలిసి కానీ తెలియక చేసినటువంటి పాపాల నుండి క్షమాపణ కోరుకుంటూ ఏ వ్యక్తి అయితే మాఘమాసంలో పుణ్య నదీ స్నానాలు ఆచరిస్తారో వారికి శుభాలు కలుగుతాయి. సూర్యుని యొక్క కిరణాలు మనకి మాఘమాసంలో ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ నదుల్లో ఉండడం చేత ఈ సమయంలో నదులలో విశేషమైనటువంటి శక్తి ఉండడం చేత మనకున్నటువంటి గ్రహ దోషములు ఇవన్నీ తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేశాయి.